మహబూబాబాద్ పట్టణంలోని పత్తిపాకకు చెందిన ఓ వ్యక్తి రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేపట్టడంతో డ్రైనేజీలో వెళ్లవలసిన మురుగునీరు ఏష్కోలు చర్చి ముందు రోడ్డుపై చేరుతోంది. దీంతో రోడ్డు మొత్తం మురుగునీరుతో బురదమయం కావడంతో దుర్వాసనతో పాటు దోమలు, ఈగలు, తేళ్లు, పాములు రావడంతో కాలనీవాసులు భయాందోళనకు గురవుతున్నారు. ఐదు సంవత్సరాల క్రితం మున్సిపల్ అధికారులు సైడ్ కాలువను నిర్మిస్తున్న క్రమంలో ఆ కాలనీకి చెందిన ఓ వ్యక్తి రోడ్డుకు అడ్డంగా గోడ నిర్మించి బీటీ రోడ్డును కబ్జా చేశారని, నాటి నుండి నేటి వరకు ఎగువ నుంచి వచ్చే వ్యర్థాలు, మురికి నీరు దిగువకు వెళ్లే మార్గం లేకపోవడంతో ఈ సమస్య ఏర్పడింది. వర్షం నీరు సైతం ఇళ్లల్లోకి చేరుతుందని, తమ సమస్యల పరిష్కారం కొరకు గతంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్, మున్సిపల్ అధికారులను సంప్రదించినా నేటి వరకు ఏ విధమైన ఫలితం జరగలేదని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి రోడ్డుపై అక్రమంగా నిర్మించిన గోడను తొలగించి మురుగునీరు సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు మీడియా ద్వారా అధికారులను వేడుకుంటున్నారు.
ఇరవై వార్డు ఎస్కోలి ప్రార్థన మందిరం రోడ్డుకి గత రెండు వేల పదహారు సంవత్సరం నుంచి సంవత్సరంలో ఈ సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు సగం వరకు వేసారు. ఆ మురికాలం అంతా ఆ చర్చి దగ్గర నిలబడుతున్నది. చాలా ఇబ్బంది అవుతుంది. వానాకాలం మరి వచ్చిందంటే దోమలు, తర్వాత డెంగ్యూలు, అదేవిధంగా ఒక బ్రదర్ పక్కన ఉన్నటువంటి ఇంటి వ్యక్తి కూడా మరణించడం జరిగింది దోమకాటు వల్ల. ఎన్నిసార్లు అధికారులు చెప్పినా కానీ వాళ్ళు స్పందిస్తలేదు. కలెక్టర్ గారికి కూడా మేము ఎన్నోసార్లు విన్నవించినాం, అప్లికేషన్ పెట్టినాము, దగ్గర దగ్గర పదిసార్లు అప్లికేషన్ పెట్టినా కానీ వాళ్ళు కూడా స్పందిస్తలేదు. తర్వాత గత మన ఏ ఏ గారు అయితేంది, ఏడీ ఏడీ గారు అయితేంది, తర్వాత చైర్మన్ అయితేంది, కమిషనర్ అయితేంది, వార్డు వార్డు కౌన్సిలర్ గారు చెప్పినా కానీ వాళ్ళు ఎవ్వరూ స్పందిస్తలేదు. ఇక్కడ ఈ మురికాల వల్ల ఎంతో ఇబ్బంది జరుగుతుంది, ఇళ్ళకే నీళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి దయమైన ఇది ఈ యొక్క కాలువని శుభ్రపరిచి ఆ నీళ్ళను బయటికి పంపించాలని కోరుతున్నాము. ఆ పక్కన ఇంతకుముందు మెటల్ రోడ్డు ఉండే, ఆ రోడ్డు కూడా దానికి గోడ కట్టేసి దాన్ని మొత్తం వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. దాన్ని కూడా మీరు స్పందించి దాన్ని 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 రోడ్డు కూడా క్లియర్ చేసేసి డ్రైనేజ్ క్లియర్ చేయాలని మనవి చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పవిత్రమైన దేవాలయం దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది చుట్టుపక్కల ప్రజలు, స్థానిక ఉన్నటువంటి ప్రజలు కూడా దేవుని మందిరికి వచ్చి ఆరాధన చేసుకోవడానికి, ప్రార్థన చేసుకుని వచ్చే ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా అవుతుంది. చాలా వాసన, మురుగు వాసనతో దోమలు తయారవుతున్నవి. కాబట్టి దయమైన తవరు దక్షిణ విధిని చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాము. దయచేసి మీరు ఎట్లయినా వెంటనే మీరు స్పందించి ఇది క్లియర్ చేయాలని మా యొక్క మనవి.
ఈ సైడ్ కాలువ కట్టబట్టి ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ నీళ్లు ఎటు పోకుండా మా ఇంటి మీదనే వస్తున్నాయి. డ్రైనేజీ నీళ్లు, ఈ మొత్తం మురికి నీళ్లు మా ఇంటి మీదనే వస్తున్నాయండి. ఈ నీళ్ళని కొంచెం ఎటైనా పోయేటట్టు మీరే చేసి చేయండి.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ రోడ్డు రోడ్డు వేసిర్రు, కాలువ వేసిర్రు, కానీ ఈ వాటర్ ఎటు పోతాయి, ఎటు పంపిస్తాం, దానికి పరిష్కారం ఏంది అన్నది ఆలోచించకుండా సైడ్ కాలువ వేసిర్రు, పోయిర్రు. పోయినాక ఇక్కడ వాటర్ పెద్ద వర్షం వచ్చినప్పుడు ఇళ్ళకు రావడం, ఈ డ్రైనింగ్ తీసిన నీళ్లు మా ఇళ్ళకు రావడం, దీని ద్వారా పోరాటం చేసి చేసి ఇప్పుడు పదకొండు పన్నెండు సంవత్సరాల నుండి పదకొండు సంవత్సరాల నుండి పోరాటం చేస్తా అంటే కూడా ఎవరు పట్టించుకుంటలేడు లేరు. ఇప్పటికైనా దయచేసి చెప్తున్నాము, ఇప్పటికైనా పట్టించుకోండి.